హాయ్ గైస్, అందరికీ నమస్కారం.
ప్రస్తుతం మనం వరి నారు వేసి డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజుల సమయం కావస్తుంది. ఈ సమయం చాలా విలువైనది, ఎందుకంటే ఈ సమయంలో పొలం అనేది పెరుగుదల దశలో ఉంటుంది. అలాగే ఈ సమయంలో ఎక్కువగా పురుగులు ఆశించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ పురుగులు ఏంటంటే ఎక్కువగా పాము పొడ తెగులు, అగ్గి తెగులు మరియు సుడిదోమ తెగులు, కంకినల్లి తెగులు ఇలాంటి పురుగులు అనేవి ఆశిస్తాయి. ఇలాంటి పురుగులు ఆశించడం వలన పంట దిగుబడి అనేది తగ్గిపోతుంది. అలాగే ఉధృతి ఎక్కువైతే పంట మొత్తం నాశనం అయిపోతుంది. అలాగే ఈ పాంపొడి తెగులు, అగ్గి తెగులు మరియు సుడిదోమ తెగులు, కంకినల్లి తెగులు ఇలాంటివి అనేవి వర్షాలు ఎక్కువగా పడడం వలన, పంటను సరిగా పట్టించుకోకపోవడం వలన, మందులు సరిగా కొట్టకపోవడం వలన ఇలాంటి తెగులు అనేవి ఎక్కువగా వస్తుంటాయి. వీటిని నివారించడానికి చాలా కెమికల్స్ ఉన్నాయి. కాకపోతే బాగా పనిచేసే కొన్ని కెమికల్స్ని మీకు నేను చెప్తాను. డెబ్బై ఐదు శాతం గల ఎసిఫేట్. ఈ ఎసిఫేట్ ఎకరానికి మోతాదు వచ్చేసి నూట యాభై ఆరు నుంచి నాలుగు వందల గ్రాములు. అయితే ఈ మందు తీవ్రతను బట్టి మోతాదు మారుతూ ఉంటుంది. కాబట్టి పురుగు మందుల లేబుల్ను జాగ్రత్తగా చదవాలి. ఎసిఫేట్ ముఖ్యంగా కాండం తొలుచు పురుగు, ఆకుముడత పురుగు మరియు సుడిదోమ వంటి పురుగుల నివారణకు ఉపయోగిస్తారు. అలాగే వరిలో సుడిదోమ, బ్రౌన్ ప్లాంట్ హోపర్ నివారణకు సింజెంటా కంపెనీ వారి చెస్ పురుగు మందును ఉపయోగించవచ్చు. ఈ పురుగు మందులో ప్రైమోట్రోజైన్ ఫిఫ్టీ పర్సెంటేజ్ డబ్ల్యూజీ అనే రసాయనం ఉంటుంది. ఈ చెస్ పురుగు మందును ఎకరానికి నూట ఇరవై గ్రాములు రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. తర్వాత మందు వచ్చేసి స్పెక్ట్రమ్. ఈ స్పెక్ట్రమ్ అనేది వరిలో వచ్చే షీత్ బ్లైట్ లేదా ప్యాడీ బ్లాస్ట్ మరియు పసుపు తుప్పు లేదా రస్ట్ వంటి వివిధ శిలీంధ్ర వ్యాధుల నియంత్రించడానికి ఉపయోగించే శిలీంధ్ర సంహారిణి. దీనినే ఫంగిసైడ్ అంటారు. ఇది అజాక్స్ట్రోబిన్ మరియు టెబుకోనజోల్ అనే రెండు శక్తివంతమైన శిలీంద్ర నాశకాల కలయిక. ఇది వ్యాధులను నివారించి ఆరోగ్యకరమైన మరియు అధిక నాణ్యత పంట దిగుబడిని అందిస్తుంది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన పేజీని ఫాలో చేయండి మరియు ఈ వీడియోని మన రైతులందరికీ షేర్ చేయండి.